ఫ్రెండ్స్, చాలా బాధగా ఉంది. ఈ బ్లౌజ్ బుక్ చేద్దాం అనేసరికి అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోయింది. సరే, ఈ బ్లౌజ్ బుక్ చేద్దామా అనుకునేసరికి నా అడ్రస్కి అన్సర్వీసబుల్ అంటుంది. కనీసం మీకైనా బుక్ చేసుకునే ఛాన్స్ ఇద్దామని లింక్స్ అయితే ఇస్తాను, బుక్ చేసుకోండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ని అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. పైన పిక్ని షేర్ చేశాను కదా, same as it is work అయితే నెక్ దగ్గర స్కాలప్స్, అలాగే హ్యాండ్స్కి ఫ్రంట్ నెక్ దగ్గర కూడా స్కాలప్ డిజైన్ వచ్చింది. ఒక్క సైడ్ మాత్రమే డిజైన్ ఉంది, అంటే ఇటువైపు మనకి శారీతో కవర్ అవుతుంది కాబట్టి. బ్యాక్ నెక్ డీప్ 9.5 లేదా 10 ఇంచెస్ ఇచ్చారు. మీకు ఒకవేళ నెక్ బ్రాడ్ అనిపిస్తే కొంచెం ఇలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ లెంత్ 15 ఇంచెస్ ఇచ్చారు. ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు, అస్సలు జాయింట్స్ అనేది రాదు. క్లాత్ వచ్చేసి పెద్ద పన్నా 1 మీటర్ ఉంది. హ్యాండ్ లెంత్ 10.5 ఇంచెస్ వరకు ఇచ్చారు. మీకు హ్యాండ్ లెంత్ ఎక్కువ అనిపిస్తే థ్రెడ్ వర్కే కాబట్టి పైన కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్కాలప్ డిజైన్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. హ్యాండ్ లూజ్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఫ్రంట్ నెక్ డీప్ 7, 7.5 ఇంచెస్ వరకు ఇచ్చారు. ఈ బ్లౌజ్ పీస్లో 5 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని బుక్ చేసుకోండి. లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కమెంట్ చేయండి, ఫేస్బుక్లో కమెంట్స్లో పిన్ చేస్తాను.